సమర్పణ, సజీవ సమర్పణ, సమర్పణ, పవిత్ర సమర్పణ.
ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మరొకసారి నీ యొక్క వాక్యాన్ని వినే భాగ్యం మాకు ఇచ్చారు, మీకు వందనాలు. ఈ వాక్యం మా అందరి హృదయములకు ఆశీర్వాదకరంగా చేసి నడిపించుము. పరిశుద్ధాత్మ తోగుదల ప్రతి ఒక్కొక్కరి మీద ఉండినట్లుగా అనుగ్రహించుము. యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు తన ఉచితమైన కృప చొప్పున మనలను నూతన సంవత్సరంలోనికి ప్రవేశింపజేశాడు. దేవుడు మన ఎడల ఎంతో ప్రేమ కలిగి మన పాపమును బట్టి మనకు ఆయన ప్రతీకారం చేయలేదు, అలాగే మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. కానీ మనము దేవుడు చూపించున్నటువంటి ప్రేమకు కృతజ్ఞులుగా ఏం చేయాలంటే, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనమును ఆయన ప్రేమించడం మనం నేర్చుకోవాలి. ఆయనను ప్రేమిస్తే మనం ఆయన ఆజ్ఞలను మనము గైకొంటాం. ఆయన మనలను స్నేహితులు అని పిలుస్తున్నాడు. ఎప్పుడు మనం స్నేహితులుగా ఉండగలమంటే, మనం ఆయన ఆజ్ఞలను వెంబడించినప్పుడే ఆయన మన స్నేహితులుగా ఉండగలం. యేసు ప్రభు అన్న మాటలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులైందురు. మనము ఎవరైనా స్నేహం చేసుకోవాలంటే వారి యొక్క లక్షణాలు మన లక్షణాలకి సరిపోతే మనం వారిని స్నేహితులుగా చేసుకుంటాం. ఫేస్బుక్లో చాలామంది వారిని వీరిని స్నేహితులుగా చేసుకుంటూ ఉన్నారు. యవనస్తులు ఏమాత్రం కూడా బుద్ధి లేని వారై యవనురాండ్రను స్నేహితులుగా చేసుకుంటున్నారు. అలాగే ఆడపిల్లలు కూడా మగ పిల్లలను స్నేహితులుగా చేసుకుంటున్నారు. దాంట్లో తప్పేముంది అని అనుకుంటున్నారు. నెట్కి బానిసలైపోతున్నారు, చాటింగ్కి బానిసలైపోతున్నారు. చివరికి 99% చాలామంది అయోగ్యమైన పరిస్థితుల్లో దిగజారిపోతూ ఉన్నారు. చాలామంది ఆడపిల్లలు తెలియకుండా మోసంలో పడిపోయి మ్యారేజ్ లెవెల్ వరకు వెళ్ళిపోతూ ఉన్నారు. చివరికి అంతా అయిపోయిన తర్వాత తెలుసుకునేది ఏంటంటే, నేను చాలా బురదలో దిగిపోయాను అని వాపోతున్నారు, ఏడుస్తున్నారు, వారి యొక్క జీవితం నాశనం చేసుకుంటూ ఉన్నారు. దయచేసి అటువంటి తెలియనటువంటి ఫ్రెండ్షిప్స్ ఎప్పుడు చేయవద్దు. నాకు తెలిసిన ఒక అమ్మాయి అలాగే ఫ్రెండ్షిప్ చేసి చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయింది. ఫ్రెండ్షిప్లో దిగొద్దు. ప్రతి వాళ్ళకి ఫ్రెండ్షిప్ కావాలి, కానీ ఎవరు ఫ్రెండ్షిప్ కావాలి? మానవుడు ఈరోజు ఉంటాడు, రేపొద్దున చనిపోతాడు. నీవు ఎవరైనా ప్రేమిస్తే ఎవరిని ప్రేమించాలి? నువ్వు ప్రేమించిన వాడు రేపు ఉంటాడు ఉండడు చెప్పలేము మనం. దేన్నైతే ప్రేమిస్తావో అది నిత్యమైనది కాదు, అది నీకు జ్ఞానం ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవునికి నీ హృదయాన్ని ఇస్తావో అప్పుడు నీకు దేవుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. జ్ఞానాధారము నేనే అంటున్నాడు. చాలామందికి జ్ఞానం లేకుండా మనుషుల మీద తమ ప్రేమను పెట్టుకొని పలానా వాడు నా స్నేహితుడు అని చాలా సంతోషిస్తూ ఉన్నారు. నేను హైదరాబాద్లో చాలామంది స్నేహితులను సంపాదించుకొని చాలా గర్వించేవాడిని, ఇంతమంది స్నేహితులు నా చుట్టూ తిరుగుతున్నారని. వాళ్ళకి నేను త్రాగుడు త్రాగించేవాడిని కనుక వాళ్ళు నాకు స్నేహితులు అయ్యేవారు. తర్వాత వాళ్ళు ఎటువంటి స్నేహితులు అంటే, నాకు శాలరీ వచ్చినప్పుడు నా చుట్టూ ఉంటారు వాళ్ళు. 5-6 రోజులకు నా శాలరీ అయిపోతుంది, అప్పుడు వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. బెల్లం ముక్క ఎక్కడున్నదో దాని చుట్టూ చీమలు చేరతాయి. అలాగే చాలామంది డబ్బులు ఉన్నంతసేపు కూడా ఎవరినో స్నేహం చేస్తూ ఉంటారు. స్నేహితులను గమనించాలి. కానీ యేసు నీతో స్నేహం చేయాలని కోరుతా ఉన్నాడు. ఆయనతో స్నేహం చేయాలంటే ఆయన ఆజ్ఞలు మన సేఫ్టీ కొరకే. ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి, అవన్నీ మన సేఫ్టీ కొరకే. ట్రాఫిక్ రూల్స్ని మనం ఉల్లంఘిస్తే తప్పకుండా యాక్సిడెంట్లు జరుగుతాయి. అలాగే ఈ జీవిత విధానంలో మనము ఆయన చెప్పిన ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడిచిన ఎడల తప్పకుండా మనం క్షేమాన్ని చూస్తాం. కానీ దేవుని ఆజ్ఞలు నీకు ఇష్టం లేదు అసలు. దేవుని యొక్క ఆజ్ఞలు నీ మంచి కొరకే. 15వ అధ్యాయం 14 వచనంలో ఏం చూస్తున్నాం? నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉందరు. కొంతమంది అయితే పెద్ద పెద్ద వాళ్ళని స్నేహితులుగా చేసుకోవాలని కోరుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు నిరుత్సాహానికి గురవుతారు. కొంతమంది ఎంఆర్ఓ గారు నా friend అంటూ ఉంటారు. ఏమిటి ఆఫ్టర్ ఆల్ ఎంఆర్ఓ గారిని నీ friend అయితే వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవాలా? అనవసరంగా ఈ వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉంటారు. దేవుడు నా friend అని ఎందుకు నువ్వు చెప్పుకోలేకపోతున్నావు? పరలోక రాజ్యము దేవుని యొక్క నివాసం మనుషులతో ఉన్నది అని మనం చూస్తాం. మనిషి అయిన నీతో ఆయన స్నేహం చేయాలనుకుంటా ఉన్నాడు. ఎందుకు దేవుని యొక్క స్నేహం వద్దంటున్నావు? నీ ఫేస్బుక్లో చాలామంది ఉన్నారు, కానీ దేవుడు నడలేదు నాకు తెలియదు నీ హృదయంలో. ఎందుకు ఆయన నువ్వు ప్రేమించలేకపోతున్నావు? ఆజ్ఞలన్నింటిలో ప్రథమమైన ఆజ్ఞ ఏంటి? పూర్ణ హృదయముతో ప్రేమించు, పూర్ణాత్మతో ప్రేమించు, నీ పూర్ణ వ్యక్తిత్వం అంతటితోనూ ప్రేమించు, అంతే. అప్పుడు మిగతా ఆజ్ఞలను నీవు గైకొంటావు. నువ్వు ఆయనను ప్రేమించకుండా ఆయన నా స్నేహితుడు అని నువ్వు ఎలా చెప్పగలవు? బైబిల్లో అబ్రహాము అనేటటువంటి భక్తిపరుడు ఉన్నాడు. మరి అతడు ఎలాగ దేవునికి స్నేహితుడై ఉన్నాడు? యెషయా గ్రంథం 41వ అధ్యాయము 8వ వచనము ఆఖరి భాగంలో ఏం చూస్తున్నామంటే, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. ఎంత చక్కగా దేవుని యొక్క వాక్యము చెప్తా ఉన్నారు చూడండి. దేవుని యొక్క వాక్యంలో అబ్రహామును ఎంతో ఆప్యాయతగా దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా స్నేహితుడైన అబ్రహాం. మరి ఎలాగా ఈ అబ్రహాం దేవుని స్నేహితుడయ్యాడు? దేవుడు అతను పిలిచినప్పుడు లోబడ్డాడంతే. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం, అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. చాలామంది దేవుని యొక్క పిలుపును అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి దేవుని తన యొక్క తండ్రి దేవుని కొరకు నియమించుకున్నాడు. 16 సంవత్సరాల తర్వాత అతడు పుట్టాడు. మరి దేవుని కొరకు నియమించబడిన తర్వాత తండ్రి ఏం చేశాడంటే తనను ఐటీఐకి పంపించాడు. సరే, ఐటీఐ అయిన తర్వాత ఉద్యోగం చేస్తా దేవుని కొరకు బ్రతుకుతామంటే అది కాదు. గురిడితనముతో దేవుడికి అతడు ఇచ్చినటువంటి వాగ్దానం మర్చిపోయి అతనిని ఉద్యోగంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చివరికి అతడు ఒక త్రోగబోత అయిపోయాడు, భయంకరమైన వాడు అయిపోయాడు, ఎటు కాకుండా పోయాడు. జీవితంలో ఎవరికి అతడు ఆశీర్వాదకరంగా లేడు. ఎక్కడికి వెళ్ళినా కానీ అతడు నష్టాన్ని కలుగజేసినాడు. సోదరుడా, దేవుడు నిన్ను దేవుని సేవ కొరకని పిలుస్తున్నప్పుడు ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నావు? అబ్రహాము ఎక్కడికి వెళ్ళవాలనో తెలియకుండా అతను ప్రయాణం మొదలుపెట్టాడు. ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు పలానా చోటుకి వెళ్తున్నాము అని మనం చెప్తాం. కానీ అతడు దేవునికి ఎలా లోబడ్డాడంటే, ఎక్కడికి వెళ్తున్నారు అంటే నాకేం తెలీదు, దేవుడు ఎక్కడ నడిపిస్తే నేను అక్కడికి వెళ్తాను. దేవుడు అతనికి చక్కని వాగ్దానాలు ఇచ్చాడు. నిన్ను ఆశీర్వదించు అని నేను ఆశీర్వదిస్తానని, ఆ తర్వాత నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పినప్పుడు దేవుని యొక్క పిలుపునకు అతడు లోబడ్డాడు. అందుకని దేవునికి స్నేహితుడయ్యాడు. తర్వాత ఆ పిలుపునకు లోబడటంలో విశ్వాసం ఉంది. ఎక్కడికి వెళ్ళి నా దేవుడు మహిమగల దేవుడు నన్ను పిలిచాడు, అన్యాయం చేయడు అని దేవునిని నమ్మాడు. ఎందుకు దేవుడు నిన్ను పిలిస్తే నీవు అటు ఇటు వెతుకుతున్నావు? దేవుని యందు నీకు విశ్వాసము ఎందుకు ఉండడం లేదు? యేసయ్య ఈ లోకంలో తన సేవను ప్రారంభించినప్పుడు ఆయన సముద్ర తీరంలో నడుస్తా నడుస్తా ఎవరిని పిలిచాడు? వాళ్ళు లోబడ్డారంతే. పేతురు లోబడ్డాడు, ఆ తర్వాత ఆంద్రేయ లోబడ్డాడు, తర్వాత ఇంకెవరు లోబడ్డారు? యాకోబు లోబడ్డాడు, యోహాను లోబడ్డాడు. వీరందరూ కూడా తండ్రిని తల్లిని అందరిని వదిలిపెట్టేసి వాళ్ళు దేవుని యేసు ప్రభుని వెంబడించారంతే. యేసు ప్రభు ఎటు వెళ్తున్నాడు అటు వెళ్తున్నారు. దేవుడు వాళ్ళకి ఏం మాత్రం కూడా కొదువు చేయలేదు. అన్నీ వదిలిపెట్టేసి మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసు గలిలయ సముద్రం నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలలు వేయట చూచాను. వారు జాలర్లు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషుల పట్టు జాలరుగా చేతును అని చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఇక్కడ యాకోబు, యోహాను అను మరి ఒక ఇద్దరు సహోదరులను పిలిచినప్పుడు 22వ వచనములో వెంటనే వారు తమ దోణిలు తమ తండ్రిని వదిలిపెట్టి ఆయనను వెంబడించిరి. దోణిలు వదిలిపెట్టేశారు, వలలు వదిలిపెట్టేశారు, తండ్రిని కూడా వదిలిపెట్టేశారు. అబ్రహాం విషయంలో అతడు చేసినటువంటి చిన్న తప్పును దేవుడు సరిచేస్తా ఉన్నాడు. అబ్రహాం పిలిచినప్పుడు అబ్రహాం బయలుదేరాడు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 3వ వచనం నుండి ఇక్కడ స్టెఫన్ ఏమని చెప్తా ఉన్నాడు? నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. 4వ వచనము, అప్పుడు అతడు కల్దీయుల దేశమును విడిచిపోయి హరాన్లో కాపురం ఉండెను. అక్కడి వరకు వచ్చారు. మరి తన తండ్రి పక్కనున్నాడు కనుక అయ్య బాబోయ్ నా కొడుకు ఏమైపోతాడు అని ఒక ఇల్లు కట్టేశాడంతే. కాపురం ఉన్నాడు. కాపురం ఉండటానికి దేవుడు అతను పిలవలేదు. నడవడానికి యాత్రికుడి వలె పరదేశుల వలె చూపించే దేశమునకు వెళ్ళాలని పిలిచాడు. కానీ కాపురం ఉండటానికి ఇక్కడ అబ్రహాం తప్పు చేస్తున్నాడు. చాలామంది యొక్క జీవితాలు ఎలా ఉన్నాయంటే కాపురం ఉండే జీవితాల్లా ఉన్నాయి. నీవు పరదేశివి, నీవు యాత్రికుడు, నీవు వెళ్ళవలసిన వాడు, నువ్వు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అన్నీ వదిలేసేసి ఒక ఇల్లు కట్టుకున్నాను అని చెప్తున్నావు. నువ్వు ఒకప్పుడు ఉద్యోగం చేశావు, దానివల్ల వచ్చిన డబ్బుతో నీ భార్య నువ్వు కలిసి ఒక ఇల్లు కట్టారు. అది పెద్ద గొప్ప ఏముంది నేను ఇల్లు కట్టుకున్నానని చెప్పడంలో? నీవు ఛాలెంజ్ ఉన్నటువంటి వాడు అయితే, నువ్వు నిజంగా సవాలు కలిగినటువంటి వాడు అయితే, దేవుని ఎడల ప్రేమ కలిగినటువంటి వాడు అయితే, దేవుడు ఎక్కడికి రమ్మంటున్నాడో. చాలామంది హైదరాబాద్ వెళ్తారు, ఉద్యోగాలు సంపాదించుకుంటారు, అక్కడ ఏదో ఇల్లు కట్టుకుంటారు, ఏ స్థిరమైపోతారు. ఎందుకు ఇల్లు కట్టుకున్నావో నీకు తెలియదు, ఎందుకు స్థిరమయ్యావో నీకు తెలియదు, ఇంకా నేను దేవుని సేవ చేస్తున్నానంటావు. నీ ఒక బానిసలాగా నువ్వు అక్కడికి వెళ్ళమంటే ఇక్కడికి వెళ్ళమంటే వెళ్తున్నావు, కానీ దేవుడు వెళ్ళమన్నాడు అనే స్థితిలో నీవు లేవు. విశ్వాసం నేర్చుకునే పరిస్థితిలో నీవు లేవు. ఒక ఇల్లు కట్టుకొని ఒక స్థిరమైన నివాసం ఏర్పాటు చేసుకొని నీవు ఉండిపోతున్నావు అంతే. దీనికి అడ్డు తన యొక్క తండ్రి. చూడండి, ఇక్కడ ఏం చూస్తున్నాం మనం, అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడు అతనిని తీసుకుని వచ్చెను.
సోదరుడా, నువ్వు నడిచే నడక దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళాలి. ఈ స్థలము నాకు దేవుడు తీసుకో, ఎందుకంటే అతడు తనకి శక్తి సరిపోలేదు. తండ్రిని దేవుడు తీసివేయవలసి వచ్చింది. దేవుడు అబ్రహామును కరెక్ట్ చేయవలసి వచ్చింది. సోదరుడా, నువ్వు ఎవరి వలన నీ యొక్క నడక ఆపేస్తా ఉన్నావు? తెరహు ఆ తండ్రి వలన అతని యొక్క నడక హరాన్లో ఆగిపోవాల్సి వచ్చింది. కానీ దేవుడు అతను ప్రేమించి ఏం చేశాడంటే తెరహును తీసేశాడు. నీ జీవితంలో తెరహ ఎవరున్నారు? ఎవరినో నువ్వు ప్రేమిస్తున్నావు? నీ తండ్రిను, నీ తల్లిను, నీ యొక్క అక్కను. యేసు ప్రభు చెప్పిన మాటలు వదిలేసి నీ సొంత మార్గం ఏర్పాటు చేసుకుంటున్నావు. నీ ఎవరినో నువ్వు ప్రేమించి ఏం చేస్తున్నావు అంటే నీ ప్రేమను దేవునికి పూర్తిగా ఇవ్వకుండా నీ యొక్క ప్రేమను పంచిపెట్టేస్తా ఉన్నావు. యోహాను 14:15, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞను గైకొందురు. నువ్వు ఆయనను నిజంగా ప్రేమిస్తున్నావు? ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలలో ఏది కూడా నీవు కష్టంగా ఎంచవు. నువ్వు అయ్యి బాబోయ్ నేను ఇలా చేయలేను అనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు ఆయనను ప్రేమించడం నువ్వు నేర్చుకోలేదు అసలు. నువ్వు ఇక్కడ చనిపోయిన తర్వాత, ఈ లోకాన్ని వదిలేసిన తర్వాత నీవు ఆయనకి స్నేహితుడిగా ఉంటే నీతో ఆయన కాపురం చేస్తాడు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 1-2 వచనాలు చూద్దాం. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయాను. నిన్ను ఒక క్రొత్త వ్యక్తిగా చేయాలనుకుంటున్నాడు. ఇక్కడ మనం క్రొత్తదనాన్ని చూస్తున్నాం. నీవు చనిపోయిన తర్వాత పరలోకంలో అంత క్రొత్తదనమే చూస్తావు. ఎందుకు ఈ పాత ఈ లోకమంతా కూడా నశించిపోయే లోకమేడల నీ యొక్క మనసు వస్తూ ఉంది. నువ్వు నిజంగా ఆయనను ప్రేమించేవాడు అయితే ఎప్పుడు ఆయన దగ్గరికి వెళదామా అని నీవు తాపత్రయపడతా ఉంటావు. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి ఏంగా చూస్తున్నాం. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నేను చూచితిని. దేవుని యొద్ద నుండి పైనుండి పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి ఉన్నటువంటి ఆ పట్టణము దిగివచ్చుట నేను చూచుతని. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఆయన మనుషులతో కాపురముండగోరుచున్నాడు. ఎంతోమంది పోయిన సంవత్సరంలో చనిపోయి ఉంటారు. ఎందుకు అకాల మరణంలో వస్తూ ఉన్నాయి? ఎవరికి అర్థం కావట్లేదు. ఊరికే చనిపోతున్నారు అంతే. యాక్సిడెంట్లే చనిపోతున్నారు, కరెంట్ షాక్ కొట్టి చనిపోతున్నారు, ఏదో రీతిగా మనుషులు చనిపోతున్నారు. కొంతమంది విశ్వాసులైనటువంటి వారు కూడా అకాల మరణములు ఎందుకు పొందుతున్నారు? వాళ్ళకి అర్థం కావటం లేదు, నీకు అర్థం కావటం లేదు.
మరణకరమైన పాపములో నువ్వు పాలు పొంది నువ్వు అకస్మాత్తుగా నువ్వు మరణం తెచ్చుకుంటా ఉన్నావు. దేవుడు ప్రేమగలవాడు కనుక నేను మరి ఒక సంవత్సరంలో చేర్చాడు. నువ్వు ప్రభురాత్రి భోజనం తీసుకునేటప్పుడు, ప్రభు బలలో ప్రవేశపెట్టేటప్పుడు నువ్వు అజాగ్రత్తగా ఉంటా ఉన్నావు. దేవుని యొక్క వాక్యాన్ని పాటించలేకపోతా ఉన్నావు. మొదటి కొరింథీ 11వ అధ్యాయం 29వ వచనం, ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. చాలా మందికి ఏమాత్రం కూడా అర్థం కావటం లేదు. నువ్వు గబుక్కునాది తినేస్తున్నావు, నేను ఏదో మంచి కార్యం చేస్తున్నట్టు భావిస్తున్నావు. వివేచన లేకుండా నువ్వు ప్రభు బలలో పాలు పొంది ఆ రొట్టె ద్రాక్షరసంలో పాలు పొందేస్తున్నావు. వివేచింపక తిని త్రాగువాడు శిక్షావిధికి పాలవుతాడు. ప్రభు శరీరం అని వివేచించటం లేదు. నేను ఒక చోటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆమె నాకు కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, నా కొరకు ప్రార్థన చేయండి అన్నాను. నేను ఆమెకేమన్నాను, నువ్వు ప్రభు బల తీసుకుంటున్నాడు, తీసుకుంటున్నాను. సరే, నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నువ్వేం చెప్పగలగాలంటే, ఎవరి మీదైనా నీకు ఆయాసం ఉందా నాకు చెప్పాలి, వెళ్ళి ప్రార్థన చేసుకొని చెప్పాను. ప్రార్థన చేసుకొని పంపించాను. నెక్స్ట్ వీక్ ఆమె నిజంగానే వచ్చింది. దేవుడు చూపించాడా? చూపించాడు. తన భర్త మీద ఆయాసం ఉంది. తన భర్త వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడు. సరే, మాట్లాడితే మాట్లాడనివ్వండి, ప్రార్థన చేయండి. కానీ అతని మీద ఆయాసం ఎందుకు పెట్టుకుంటున్నావు? దేవుని యొక్క ఆత్మ కలిగిన నీవు మనిషివి, ఎందుకు ఆయాసం పెట్టుకుంటున్నావు? సరే, దేవుడు చూపించాడు కదా, దాని విషయంలో పశ్చాత్తాపడు. అతడు తప్పు చేస్తున్నాడు కదా అంటుంది. అతడు తప్పు చేస్తున్నప్పుడు నువ్వు ఆయాసం పెట్టుకోవాలని ఎక్కడ బైబిల్లో లేదు. దేవుని ఆత్మ ఏం చెప్తాడంటే, దేవుని ఆత్మ నువ్వు ఆయాసం పెట్టుకోకుండా నీకు సహాయం చేస్తాడు. చాలామంది భార్యలు భర్తల మీద ఆయాసం పెట్టుకుంటున్నారు, శత్రువులుగా చూసుకుంటున్నారు. ఎవరి మీద ఆయాసం పెట్టుకోవద్దు. నీ మీద నీ సహోదరుడికి ఆయాసం ఏమన్నా కలిగి ఉంటే నువ్వు సమాధాన పడాలా ఉంది. అసలే నీ భర్త మీద నువ్వు ఆయాసపడతా ఉన్నావు అని ఆమెతో మాట్లాడినప్పుడు నీ హృదయంలో ఉన్న ఆయాసం అంతా తీసేసుకొని రా, నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను. సరే, మరుసటి వారం వచ్చింది. తీసేసుకున్నావా? ఆ ఆయాసమును తీసేసుకున్నావా? దేవుడు సహాయం చేశాడు, ఆయాసం తీసేసుకుంది. సరే, ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత మరి ఇప్పుడు కడుపు నొప్పి ఉందా? లేదు. కడుపు నొప్పి నాకు చాలామంది ఏం చేస్తున్నారంటే, స్వస్థత వరం కలిగినటువంటి వారు ఆరానికి ప్రార్థన చేసేస్తాను అని ప్రార్థన చేసేస్తున్నారు, స్వస్థపరిచేస్తున్నారు, వారి యొక్క పాపాన్ని చూపించలేకపోతున్నారు. బైబిల్ ఏం చెప్తుంది? మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ప్రతి పాపమును క్షమించి మన పవిత్రులుగా చేస్తారా అని యేసు ప్రభు రక్తము మనల్ని పవిత్రులుగా చేయును అని మొదటి యోహాను 1:9 ఉంది. ప్రభు బలను మనం సమీపిస్తున్నప్పుడు నీకు ఏదైనా తప్పు జ్ఞాపకం వచ్చిన యెడల సరి చేసుకోవాలి. ఒకవేళ నీ ఎవరి మీద ఆయాసం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గర లేకపోతే నువ్వు తీసుకున్న తర్వాత అయినా నీవు దాన్ని ఏం చేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలి. జ్ఞాపకం వచ్చినట్లయితే ప్రభువా నన్ను క్షమించు, నీవు సిలువలో నీ చుట్టూ ఉన్న వారిని క్షమించావు కదా, నేను క్షమించలేకపోతున్నాను అని నీవు హృదయంలో సమాధానపరచుకో. ఇక్కడేమన్నదో తర్వాత వచనం చూద్దాం. 30వ వచనం, ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించుతున్నారు. స్పష్టంగా ఉన్నారు. ఎందుకు బలహీనుడిగా ఉంటున్నావు? ఎందుకు బలహీనరాలుగా ఉంటున్నావు? మాటి మాటికి బలహీనత ఎందుకు వస్తూ ఉంది? నిజంగా నువ్వు ప్రభు బల దగ్గరకు వచ్చినప్పుడు ఎవరి మీద ఆయాసం ఉంటే, అత్తగారి మీద ఆయాసం ఉన్నా, కోడల మీద ఆయాసం ఉన్నా, సహోదరు మీద ఆయాసం ఉందా, తీసేసుకో. ఒకవేళ దగ్గర లేదు, లేక నీ సాధ్యం కాడలేదు, నీవు ప్రభు దగ్గర నువ్వు బ్రతిమాలుకో, నాకు ఈ ఆయాసం తీసివేయను బ్రతిమాలుకో. అందరిని క్షమించడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. అననీయ సప్పీరాలను చూస్తున్నాను. వాళ్ళు ఎలా ఉన్నారంటే దేవుని బిడ్డలతోనే ఉన్నారు, వాళ్ళు దేవుని యొక్క సహవాసంలోనే ఉన్నారు. కానీ వాళ్ళల్లో అబద్ధం ఉంది. పేతురు అడుగుతూ ఉన్నాడు, వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకున్న జాగా అమ్మేశారు, అమ్మేసి దేవుని పాదముల దగ్గర డబ్బును తీసుకొచ్చారు. కానీ పేతురు అడుగుతున్నాడు, ఎంతకే అమ్మారా? వెంటనే చెప్పాల్సింది కాదు, ఎంత కాదు మేము అమ్మింది, సగం తీసుకొచ్చామని చెప్పాల్సింది. వాళ్ళు ఇంటి దగ్గర దాచారు మిగతా సగం. ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు, తెలిసే అబద్ధాలు మాట్లాడుతున్నారు. భార్య ఎరుకనే అతడు అమ్మాడు, సగం తీసుకొచ్చాడు, కొంత తీసుకొచ్చి కొంత ఇంట్లో పెట్టాడు. అక్కడ బాహాటంగా పరిశుద్ధాత్మ పని చేస్తున్నప్పుడు అబద్ధం మాట్లాడుతున్నాడు. అకస్మాత్తుగా అక్కడికక్కడే పడి చనిపోయాడు. ఇదంతా ఎలా తెచ్చుకున్నాడు? పరిశుద్ధాత్మ పనిచేస్తున్న సమయంలో నువ్వు అబద్ధాలు మాట్లాడకూడదు. నువ్వు క్రైస్తవుని అంటున్నావు, నేను విశ్వాసిని అంటున్నావు, యేసయ్యేమో సత్యవంతుడు. నువ్వు అబద్ధానికి దగ్గరై మాటి మాటికి అబద్ధాలు మాట్లాడచ్చు. ఈ అబద్ధాలు మాట్లాడుతున్నావో లేదో తెలియనటువంటి చీకటి నిన్ను పట్టుకొని నీవేం చేస్తున్నావంటే దేవుని వాక్యానికి విరోధం అయిపోతా ఉంది. ఇదంతా ఎందుకంటే ధనాపేక్ష వల్ల తెచ్చుకున్నాడు ఇదంతాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాడితో తృప్తి పొంది ఉండండి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. చాలా మందికి విశ్వాసం ఉండటం లేదు. ఈ విశ్వాసం నేర్చుకోకుండా ప్రభు బలలో అకస్మాత్తుగా పాలు పొందుతున్నావు. ధనాపేక్ష బైబిల్ ఏం చెప్తుందంటే సమస్తమైన కీడులకు మూలం. డబ్బు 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 ఎంత కూడబెట్టుకున్నా నీకు ఏమాత్రం కూడా తృప్తి కలగా లేదు నీకు అసలు. మొదటి కొరింథీ 1:9, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మనల్ని పిలిచాడు, ఆయన నమ్మదగినటువంటి దేవుడు అని నువ్వు నమ్మలేకపోతా ఉన్నావు.
దేవునితో నువ్వు సహవాసం చేసినప్పుడు, ఆయన నీ friend అయినప్పుడు నీకు ఎంత కావాలంటే అంత ఇచ్చేటటువంటి దేవుడు. ఎందుకు వాళ్ళని వీళ్ళని నీవు అడుక్కుంటా తిరుగుతూ ఉన్నావు? ఎందుకు దేవుని ఆయన నమ్మదగిన దేవుడు అన్న తర్వాత నీలో విశ్వాసం ఎందుకు కొదువు అవుతుంది? ఆయన ఆజ్ఞలు నువ్వు వెంబడించడం లేదని నువ్వు తెలుసుకోవాలి. లోతు మరి ఒక బంధువుడు అబ్రహాంతో కలిసి నడుస్తూ ఉన్నాడు. కానీ అతనికి విశ్వాసం లేదు. అతని యొక్క మనసు అంతా కూడా ధనం మీద ఉంది, లోకం మీద ఉన్నది. అబ్రహాము నుండి వేరైపోయాడు. సోదరుడా, అతడు దేవుడితో సహవాసం చేయటం, అబ్రహాంతో సహవాసం చేయటం అతనికి ఇష్టం లేకుండా ముందు సొదొమ గొమొర్రా ప్రక్కనే అతడు గుడారం వేశాడు. కొంతకాలానికి సొదొమ వెళ్ళిపోయాడు అంతే. ఆ సొదొమలోకి వెళ్ళిపోయాడు. తన భార్య, తన పిల్లలు వారు అందరూ కూడా నాశనం అయిపోయారు. తన భార్య వెనకకు తెరవద్దు, మిమ్మల్ని రక్షిస్తాను అని దేవుడు ఒక ఏర్పాటు చేస్తే అతని భార్య ఏం చేసిందంటే వెనకకు తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. ఎంత విచారం! కానీ మన బైబిల్లో లాజర్ అనేటటువంటి ఒక పేదవాడిని చూస్తా ఉన్నాం మనం. ఆ పేదవాడు అతనికేమీ లేదు, అతని పేరు దరిద్రుడు, అతడు దరిద్రుడిగా ఉన్నాడు అంతే. కానీ ధనవంతుడు కూడా ఉన్నాడంట. ధనవంతుని యొక్క వాకిటిలోనే ఉన్నాడు ఈ లాజర్ అనేటువంటి వాడు. ఇద్దరు చనిపోయారు. పాతాళంలో ఉన్నటువంటి పిశాచులు వచ్చి ధనవంతుడిని పాతాళంలో తీసుకుని వెళ్ళిపోయారు. కానీ లాజరు చూసినట్లయితే దేవదూతలు పరలోకం నుండి వచ్చి ఎంత ఆశ్చర్యం, అతనిని అబ్రహాము రొమ్మున విశ్రాంతి తీసుకోవడానికి అతడు కొనుపబడ్డాడట. ఎంత ఆశ్చర్యం! ఇక్కడ అంత పేదరికము, దరిద్రతను అనుభవించినటువంటి, తినడానికి సరైన తిండి లేదు. చాలామంది ఏమంటారంటే మాకు తినడానికి సరైన తిండి కావాలి కదండి అని అంటున్నారే తప్ప, నువ్వు దేవునిని ప్రేమించి చూడు. నీవు తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రము, ఉండడానికి నివాసము, వీటి గురించి నువ్వు ఆలోచించు. నా దేవుని యొక్క స్నేహమే నీకు ఇష్టమైంది. యేసయ్య చెప్పింది ఏంటంటే, ఈ లోకంలో నేను అగ్నిమయం వచ్చి తిని అన్నాడు అంతే. అగ్నిమయం, పరిశుద్ధాత్మ అగ్ని నీ మీదకి వచ్చినప్పుడు నీవు ఒక కొత్త వాడు అవుతావు అంతే. యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే, యేసయ్య ఏం చెప్పాడంటే, నన్ను వెంబడించి కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవాలన్నాడు. ఎవడైనాను నన్ను వెంబడింప కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవాలంతే. లూకా 14:26, ఎవడైనాను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. నువ్వు ఆయనకు శిష్యుడు ఎలాగవుతావు? నీకు డబ్బులు ఉండొచ్చు, దేవునికి ఎంతో డబ్బులు ఇవ్వచ్చు, కానీ నిజంగా నువ్వు ఆయనకి శిష్యుడిగా ఉన్నావా?
ఏగా ధనాపేక్షతోనే ఏగా నువ్వు దేవునిని వెంబడించలేనటువంటి పరిస్థితిలో ఉన్నావా? పరిశుద్ధుడైనటువంటి పౌలును వెంబడించిన దేమ అతడు యహలోకమును స్నేహించి ఈ పరిశుద్ధుడైన పౌలును వదిలేశాడంట. పౌలుతో స్నేహాన్ని వదిలేశాడంటే నీవు దేవుడితో స్నేహాన్ని వదిలేస్తున్నావు, పరిశుద్ధులతో స్నేహాన్ని వదిలేస్తా ఉన్నావు. యాకోబు 4:4 ఏముందంటే, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహం దేవునికి వైరమని నీకు తెలియదా? ఎంతమంది ఈ లోకాన్ని స్నేహించి దేవునికి విరోధంగా తయారవుతూ ఉన్నారు. ఎంతకాలం నువ్వు ఇంకను ఈ అశాశ్వతమైనటువంటి లోకాన్ని ప్రేమించి దేవునితో స్నేహితుడిగా ఉండలేకపోతా ఉన్నావు. దేవునికి స్నేహితుడిగా ఉండాలంటే లోకాన్ని ద్వేషించు. నీ స్నేహితుడిగా అవసరం లేదు, నాకు లోకమే కావాలంటే నీవు లోకాన్నే ప్రేమించు. దేవుడు ఈ కొత్త సంవత్సరంలో నువ్వు దేవునికి స్నేహితుడిగా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ ప్రియులను మీరు కరుణించు. నీకు స్నేహితులుగా ఉండడానికి వారు సిద్ధపడగలటకు వారికి సహాయం చేయం. కావలసినటువంటి విశ్వాసాన్ని నువ్వు ప్రసాదించి వారి అవసరాలన్నీ తీర్చేటటువంటి దేవుడు అని వారు నిన్ను నమ్మగలట కృప చూపించండి. యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా ఫోన్ నెంబర్స్ 955304.
1655, 9390108373, 08662489991.